Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. మీ అందరికీ శుభోదయం. ఒక పాట ద్వారా దేవుని ఘనపరుస్తాము.
ఆకలిగొన్న అన్నార్తులకు ఆకలి తీర్చుటే ఆరాధన. దాహముగొన్న దాహార్తులకు దాహము తీర్చుటే ఆరాధన. ఆకలిగొన్న అన్నార్తులకు ఆకలి తీర్చుటే ఆరాధన. దాహముగొన్న దాహార్తులకు దాహము తీర్చుటే ఆరాధన. కూడుగూడు లేని వారిని ఆదరించుటే ఆరాధన. ఆరాధన, ఆరాధన, దైవారాధన, నిజారాధన. హృదయమే ఆలయం, సత్క్రియలే నిజ ఆరాధన. హృదయమే ఆలయం, సత్క్రియలే నిజ ఆరాధన. సత్క్రియలే నిజ ఆరాధన.
ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. మత్తయి సువార్త 19వ అధ్యాయం 19వ వచనం. నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని వందనాలు. యేసు ప్రభువారు ఈ లోకంలో మరి సువార్త ప్రకటన కార్యక్రమంలో ఉండగా ఆయన గలిలయ నుండి యొర్దాను అద్దరినున్న యూదయ ప్రాంతానికి వచ్చినప్పుడు వేవేల జనము ఆయనను వెంబడించారు. అక్కడ పరిసయ్యులు ఆయనను శోధింపవలనని ఎన్నో రకరకాల ప్రశ్నలు వేస్తూ ఆయనని తికమక పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. వాటన్నిటిలో ఆయన వారికి సరైన జవాబు చెప్తూ ముందుకు వెళ్తున్నప్పుడు ఒక యువకుడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్యజీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలనని ఆయన అడుగుతాడు. అందుకైన, మంచి కార్యమును గూర్చి నన్ను ఎందుకు అడుగుచున్నావు? మంచివాడు ఒక్కడే, ఆయన మన తండ్రి. నీవు జీవంలో ప్రవేశింపగోరిన ఎడల దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలని గైకొనుము అని అంటాడు. అతడు అంటాడు, నేను అన్ని ఆజ్ఞలు గైకొంటున్నాను, ఏ ఆజ్ఞలు గైకొనాలి అని ప్రశ్న వేసినప్పుడు యేసు అంటాడు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలివద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము. చివరిగా ఆయనతో చెప్పిన మాట, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలను అని అంటాడు. అందుకు వాడు, నేను ఈ ఆజ్ఞలన్నీ పాటిస్తున్నానంటాడు. అయితే ఇంకా నీకు కొదవగా ఉన్నది, నీవు పరిపూర్ణుడు కావాలంటే నీకున్న ఆస్తి అంతా అమ్మి పేదలకిచ్చి నా వెంట నడుము అంటాడు. అప్పుడు ఆ యువకుడు మిగుల మరి ఎంతో ఇబ్బంది పడి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంటే తన ఆస్తి మీద తనకంతగా ప్రేమ ఉంది కాబట్టి దేవుని ఆజ్ఞల్ని ఆయన పాటిస్తలేడని మనకి ఇక్కడ అర్థమైంది. అప్పుడు అక్కడున్న వారితో దేవుడు అంటాడు, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభము అని మీతో నిశ్చయంగా చెప్తున్నానంటాడు. ఒక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభము అని చెప్తాడు. అంటే మనము మన యొక్క మనస్సు మరి ధనం మీద, మన ఆస్తిపాస్తుల మీద ఉన్నట్లయితే మరి దేవునికి ఇష్టంగా మనం ఈ లోకంలో జీవించమని అర్థం. మన చుట్టూ ఎంతోమంది ఆర్తులు ఉంటారు, అన్నార్థులు ఉంటారు, పేదలు ఉంటారు, బీదలు ఉంటారు. వారందరినీ చూస్తూ మనకెందుకులే అని వెళ్తే అది దేవుని బిడ్డల లక్షణం కాదు. ఈనాడు క్రైస్తవము ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందింది అంటే కేవలము ఈ మంచి మాటల ద్వారానే ప్రభావితమై అనేకుల్ని మరి ప్రేమిస్తూ ఉన్నారు క్రైస్తవ బిడ్డలు. క్రైస్తవులు చేయని మరి మంచి కార్యం అంటూ ఈ లోకంలో లేదు. ఈనాడు క్రైస్తవ లోకము క్రీస్తు యొక్క ఆజ్ఞలను అనుసరించి పేదల కొరకు ఎన్నో రకాలైనటువంటి సేవలు అందిస్తున్నారు. అనారోగ్య పరిస్థితుల్లో వారికి హాస్పిటళ్ళు అందిస్తున్నారు. మరి హాస్టల్స్ పెట్టారు, విద్యను అందిస్తున్నారు. పేదలకు ఎంతో మరి వెన్నుదన్నుగా ఉండి వారు సహాయం చేస్తూ ఉన్నారు. ఎక్కడ అవసరత ఉందో అక్కడ క్రైస్తవుడు ఉంటాడు. ఇది సత్యము, ఇది తథ్యం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, క్రీస్తు వార్త ఈ రకంగా ప్రపంచవ్యాప్తము వ్యాప్తి చెందింది. కనుక మనం కూడా అలాంటి వారిలో మనం ముందుకు సాగిపోవడానికి మనం కూడా మంచి కార్యాలు చేస్తూ దేవునికి ఇష్టమైన ప్రజలంగా జీవించడానికి ఈ వాక్యం మనతో మాట్లాడుతుంది. మన చుట్టూ ఉన్న వారిని ఒకసారి చూసి వారి అవసరాల్లో, వారి అక్కరలో, వారి ప్రతి సమస్యలో మనము తోడుగా ఉండి వారిని సంతోషపెట్టడానికి, ప్రభు దగ్గర నడిపించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మేము మా మనోనేత్రాలు వెలిగించినందుకే వందనాలు. మేము కూడా ప్రభువా అనేకులకు సహాయకారులముగా, నీ ప్రేమను పంచేవారంగా, పొరుగు వారిని ప్రేమించే వారంగా ఉండడానికి సహాయం చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున
స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.